జై వాసవి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం మహిళా సమైక్య భవనంలో చిన్న పరిశ్రమలపై అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పీడీ డిఆర్డీఏ జయచంద్ర గాంధీ, ఎంపీపీ వీర మల్లికార్జునరావు, పరిశ్రమల అధికారి శివరామకృష్ణ, బ్యాంక్ అధికారి శ్రీనివాసులు పాల్గొన్నారు. పీడీ గాంధీ మాట్లాడుతూ డ్వాక్రా మహిళలు చిన్న పరిశ్రమలపై పట్టు సాధించాలని, ఉద్యమ రిజిస్టార్లను చిరు వ్యాపారం మొదలుపెట్టి పెద్ద పరిశ్రమలుగా తీర్చిదిద్దాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ ఏపీఎం మురళి, మండల సమైక్య ఓబీ అధ్యక్షులు రోజా తదితరులు పాల్గొన్నారు.
నాకు యాభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా అవుతుంది. చాలా ఫ్యాక్టరీస్.
ఈ మండలంలో చిన్న వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, చిన్న హోటల్.
ఆయన పేరు స్పెసిఫిక్ గా పెట్టారనుకోండి, సబ్సిడీ రాదు. ఇరిగేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మీకు తెలిసి కావాలన్నా.
జరిగింది. ర్యాంప్ అంటే rising and accelerating M S M E performance, అంటే పారిశ్రామిక ప్రగతికి మనకి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో అవన్నీ కూడా వివరించడం జరిగింది. ఇందులో ఏడు కాంపోనెంట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి E S D P, entrepreneur skill development programme, రెండు వచ్చేసి ఈ ఉద్యమ వర్క్షాపులు, మూడు వెండార్ డెవలప్మెంట్ ప్రోగ్రాము, నాలుగు TReDS trades receivables and discounting system, అలాగే ఐదు ఇంటలెక్చువల్ పేటెంట్ రైట్స్, అలాగే ఇలా ఇటువంటి అంశాలన్నీ కూడా ఇట్లా వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ జిల్లా పరిశ్రమల కేంద్రం అమలు చేస్తున్నటువంటి సింగిల్ డెస్క్ పాలసీ, అంటే అన్ని పరిశ్రమలకు కూడా త్వరగా అన్ని అనుమతులు విత్ ఇన్ the S L A రావడానికి కూడా దానికి ఫాలో అవుతున్న ప్రొసెస్ అన్ని కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా వివిధ పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి సబ్సిడీలు రాయితీలు ఇస్తుందో అవన్నీ కూడా వివరించడం జరిగింది. దాన్ని అప్లై చేసే విధానాలని అన్నీ కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా పిఎంఈజీపీ అంటే ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాంలో కూడా.